మా అమ్మ ఏం చేస్తుందో చూడమ్మా, వంట చేస్తుందా? ఏం వండుతున్నావే? కోడిగుడ్డు పులుసా?
kodiguddupulusu.
హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. చాలా మంది మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపించమని అడుగుతున్నారు కదా, ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఒకసారి ఇల్లు అంతా చూసేయండి, తర్వాత మా అమ్మ ఏం వండుతుందో మీకు చెప్పేస్తాను.
నా టీం ఎవరు?
సరే ఇల్లు చూపించు.
నా టీం ఎవరు? నా టీం ఎవరు?
ఎవరు కాదు,
ఇదైతే కిచెన్ అండి.
ఇదైతే వంటగది,
ఎవరు కాదు నీ టీం.
కిచెన్ గ్యాస్ పొయ్యి.
బింది.
తిన్నారా?
ఇదైతే బెడ్రూమ్ అండి.
ఇది బెడ్రూమ్.
అంటే వీళ్ళది కూడా చిన్న ఇల్లే, మా అత్త వాళ్ళ ఇల్లు లాగా మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా చిన్న ఇల్లే అండి.
ఇది బెడ్రూమ్ అండి. ఇది కరెంట్ బాక్స్, ట్యూబ్ లైట్.
అదైతే మా అమ్మాయి ఫంక్షన్ ఫోటో, family ఫోటో అనమాట.
మా పెద్ద ఫంక్షన్ ఫోటో అండి ఇది.
ఇటుపక్కేమో మా అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ ఆవిడ, వాళ్ళ పిల్లలు, మా అమ్మ, మా నాన్న, మా ఫ్యామిలీ వరకు ఈ ఫోటో.
ఇదండి నా చేప.
మా మా తేజ్ తల్లి సోఫా అండి.
మా చింతలు ఇక్కడే ఉండిద్ది అండి, పుట్టిన కాడి నుంచి ఇక్కడే ఉండిద్ది మా అమ్మ దగ్గరే.
ఎక్కడే పడుతుంది చేప మొత్తం నాది.
మొత్తం నీదేనా?
ఇగో ఇగో మా పవన్ గాడు.
హాయ్ చెప్పు పవన్,
అరే
Hi friends,
hi చెప్పమ్మా. సరిగ్గా కుదురుకు చెప్పాలి, నీట్గా నీట్గా చెప్పాలి.
సరిగ్గా చెప్పాలి, నుంచో మామూలుగా చెప్పు.
హాయ్ చెప్పు. Hi.
hi friends, hi friends, hi.
స్కూల్కి వెళ్ళి ఇప్పుడే వచ్చారండి. ఇప్పుడైతే టైం అయితే
జస్ట్ అయితే నేనే నేనైతే ఇప్పుడే తీసుకొచ్చానండి. చూశారు కదా టైం అంతా అయిందో.
పాదుకు ఎనిమిది అయింది.
అంటే ట్యూషన్ కూడా అక్కడ స్కూల్లోనే అండి, గౌతమ స్కూల్ అండి, మదర్నగర్ స్కూలు. ట్యూషన్ కూడా స్కూల్లోనే. వదిలిపెట్టుకు సెవెన్ థర్టీ అవుతుంది.
ఇక్కడ మా పెద్దమ్మ అయితే వచ్చింది.
హే గాయ్స్,
శిల్పా గారి కంట నువ్వంట హాయ్ చెప్పు.
హాయ్ సెల్ఫ్ అక్క.
శిల్పా గారు మా అమ్మాయితో హాయ్ చెప్పమని ప్రతి వీడియోలో కామెంట్ చేస్తున్నారు కదా, ఇగోండి ఇప్పుడైతే చెప్పేసింది మీ మేనగోడలో హాయ్.
ఓకే
డ్రెస్ బాగుంటే కనుక ఒక కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
నా డ్రెస్ బాగుంటే లైక్ కొట్టండి, ఎవరిది బాగుందో కామెంట్ చేయండి.
నీ సూపర్ అమ్మా.
ఓకే, చూశారు కదా.
నూనె మరిగిపోతుంది.
ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళి
మా అమ్మ అయితే కోడిగుడ్లు పులుసు చేస్తుందండి. కోడిగుడ్లు పులుసు అయితే చాలా బాగా చేసింది మా అమ్మ అయితే. అందుకని చెప్పి నేను పనిమాల ఇవాళ కోడిగుడ్లు పులుసు చేస్తున్నానని చెప్పాక నేను వీడియో తీయాల్సి వచ్చింది. మీరు కూడా ఒకసారి మా వీడియో చూస్తారు కదా, బాగుండిద్దని. గుడ్లు అయితే ముందుగా ఉడకబెట్టేస్తుందండి, ఆ వీడియో అయితే తీయలేదు.
ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగినాకైతే కోడిగుడ్లు వేసుకున్నాం.
ప్రణీ
అదే ఇక్కడ చూడదు.
లేడా? లేడమ్మా, ఇది బయటికి వెళ్ళిపోయాడు.
గుడ్లు అయితే నీట్గా వేయించుకున్నాం. గుడ్లు అయితే వేగిపోయినాయండి. ప్లేట్లోకి తీసుకుందాం.
ఆడు తినేసాడు.
నాకేం తెలుసు?
పోన్లే, పాము కడితే తిని.
తినేసి మళ్ళీ నన్ను కొట్టేసి వచ్చేస్తున్నాడు.
ఉల్లిపాయ పేస్ట్.
ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ముందు ఉల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా అలా వేసుకుందామండి. సిమ్లో పెట్టుకుని ఉంచుకుందాం. అంటే మాడకన్నా ఉంటుంది కదా అని చెప్పేసి పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలండి. ఆల్మోస్ట్ దగ్గర వచ్చింది కాబట్టి బాగానే అయింది కాబట్టి పచ్చిమిర్చి అయితే వేసుకుందాం.
కొంచెం స్పూను పసుపు వేసుకుందామండి. కొంచెం ఉప్పు వేసుకుందాం.
కొంచెం దగ్గర చెప్పలే.
స్పూన్ కారం వేసుకుందామండి. వేయించిన గుడ్లు అయితే ఇందులో వేసుకుందాం. చింతపండు పులుసు వేసుకుందాం.
కలిపేసుకున్నాం. ఇక మూత పెట్టుకుందాం, కాసేపు ఉడకాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇలాగైతే మా వీడియో లైక్ వేసుకోండి.
కూర అయితే అయిపోయిందండి, kodiguddupulusu. మసాలా పొడి వేసుకుంటున్నా.
అరే ప్రణీత్ రారా.
ఏంటి?
పొడి అయితే వేసుకున్నా, మసాలా పొడి.
పోయింది.
అయినా అలా తీసుకోవద్దని
అలా ప్రేమ అంటున్నాను, అలా
కూర అయితే
చెప్పానా?
వాళ్ళు అడిగారు అనుకో ఏం చేస్తా?
ఉడికిపోయింది, kodiguddupulusu అయిపోయింది.
మరి ఆఫీస్ కూడా కంప్లైంట్ ఇచ్చి తల కూడా ఎత్తుకోలేదు మీ స్కూల్లో.
అయిపోయింది.
ఆ మసాలా అయితే వేశారు కదండి, ఈలోపు వీటికి మొత్తం పట్టేసిద్దండి. ఇంకా మనకి నేను స్టవ్ అయితే ఆపేసుకుందాం.
పోయిందో నీకు ఎందుకు?
టైం అయిపోతున్నాం, kodiguddupulusu అయిపోయింది.
మనమే అలాంటి
మరి
మూత పెట్టేసుకుందాం.
చేస్తుంది
ఎందుకురా ప్రణీత్ అమ్మ దెంగులు వాళ్ళతో వెళ్తావు?
నువ్వు రేపు స్కూల్కి వెళ్ళగానే కళ్యాణ్ ఫోన్ చేసి అడుగు.
బాగోనప్పుడు ఏమి ఉండదు, బాగోలేనప్పుడు
అయిపోయిందండి.
పొద్దున్న తీసుకెళ్ళి ఇచ్చే. నీకు ఎన్నిసార్లు చెప్పా?
అని కళ్యాణ్ ఫోన్ చేస్తా కదా బాగా.
అసలు నువ్వు ఎవరు ఎదురు
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రివ్యూ చెప్పేద్దామండి.
ఎవరు ఇచ్చారు నీకు?
నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి అయితే వచ్చేసానండి. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి ఎనిమిది అయిపోయింది కదా వచ్చేసరికి, పిల్లలు బాగా చెమట కూడా బాగా పట్టేశారు. ఇక ఇంటికి తీసుకొచ్చి పిల్లలకు స్నానం చేయించి ఇక ఇక్కడ ఇక్కడ భోజనం పెడతామని చెప్పి తీసుకొచ్చేసాను. ఇక ఏంటంటే ఇగోండి, మా అమ్మ అయితే కోడిగుడ్ల పులుసు అయితే చేసింది. చూసారు కదా ఎంత బాగా చేసిందో, పులుసు చూస్తేనే నోరూరిపోతుంది. నేనైతే పొద్దున్న చేపల పులుసు చేశానండి. అదైతే వీడియో తీయలేదు, నేను జనమును ముక్కలు కలిపి పులుసు అయితే చేశాను. అదైతే వీడియో తీయలేదండి, పొద్దున్న కుదరలేదు, వీడియో తీయడం అయితే కుదరలేదు మాకు, అందుకని చెప్పి నేను వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు ఇవి మా అమ్మ నేనైతే భోంచేయనండి ఈరోజు, ఎందుకు తినాలనిపించట్లేదు. మా ఆయన మా అమ్మాయి తింటారు. ముందుగా అయితే మా అమ్మాయి తింటుంది, ఎందుకంటే మా ఆయన వీడియో తీయాలి కాబట్టి. మా అమ్మాయి అయితే ఇప్పుడు తినేసి మీకు ఎలా ఉందో ఏంటో చెప్పిద్దండి. అదే కోడిగుడ్డు ముందు కోడిగుడ్డు చెప్పి అమ్మ. గుడ్ల పులుసు చూస్తుంటేనే చాలా బాగుంది, చూస్తున్నారు కదా చక్కగా ఉంది పులుసు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ జన కూడా వేసి పులుసు పెట్టాను. మా అమ్మాయి అయితే ముక్కలైతే అసలు తిందండి. నేను రాత్రి నాలుగు ముక్కల వరకు మా అమ్మాయి వరకు ముక్కలైతే వేపాను, ఎందుకంటే మా అమ్మాయి పులుసు వేస్తే అసలు తిందు, జన అయితే తినిద్ది, అందుకని జన పులుసులో వేసాను. ఇప్పుడు జన వచ్చి మా అమ్మాయికి వేస్తున్నాను. మా అమ్మాయి కోసమే కేవలం జన అనేది నేను పులుసులో వేయడం జరిగింది, లేకపోతే ఈ జన కూడా నేను విడిగా ఎప్పుడు వేసేదాన్నండి. ఇక తిని చెప్పమ్మ, కాలుతుందా? కాలుతుందా?
ఏంటబ్బా అసలు వాళ్ళే రివ్యూ చెప్తే బాగుంది కదా, ఏంటి మీరు చెప్తున్నారు అనుకోవద్దు. ఎందుకంటే మా నాన్న తినేసరికి కొంచెం టైం పట్టిద్దండి. ఆయన కూడా పనికెళ్ళి వచ్చాడు కదా, ఇక స్నానం చేసుకొని ఆయన్ని చేసేసరికి ఇంకొక గంట గంటన్నర పట్టిద్ది. ఈలోపు మా అమ్మాయి అయితే స్కూల్కి పొద్దున్నే ఎనిమిదిన్నరకి అయితే వెళ్ళింది. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి పావుతకి ఎనిమిది అయితే ఇంటికి వచ్చేసరికి టైం అయిందండి. మరి అంతసేపు కూర్చొనే ఉంటుంది స్కూల్లో, చెమటలతో ఉంటుంది కదా, అది ఎందుకని ఇంక ఇంటికైతే వచ్చేసానండి పిల్లల్ని తీసుకొని. మా చిన్నమ్మాయి అయితే అక్కడే ఉండిద్ది, పడుకోవడం అక్కడే పడుకునిద్దండి మా చిన్నమ్మాయి అయితే. పొద్దున్న అయ్యేసరికి మా ఇంటికి వచ్చింది కాబట్టి మా చిన్నమ్మాయిని అయితే అక్కడ వదిలేశాను. ఇప్పుడు పెద్దమ్మాయిని తీసుకొని వచ్చాను. ఆమె ఏమైనా కొంచెం స్నానం చేసి ఇగో ఫ్రెష్ అప్ అయ్యింది. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఈ భోజనం అయితే పెడుతున్నానండి. తినేస్తే పడుకునిద్ది, ఎందుకంటే పొద్దునే మళ్ళీ ఎనిమిదిన్నర కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. రేపు అసలే శనివారం కాబట్టి తొందరగా వెళ్ళాలండి, ఎందుకంటే వైట్ బట్టలు అవన్నీ ఉంటాయి కదా. కొంచెం ఒక పది నిమిషాలు ముందైనా సరే స్కూల్కి వెళ్ళాల్సిందే రేపు శనివారం కాబట్టి.
టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, నాకు మాత్రం బాగా నచ్చింది. గుడ్డు కూడా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు జనకూర తిని చూద్దాం ఎలా ఉందో. జనకూర సూపర్ ఉంది.
మామూలుగా అయితే నేను మామూలుగా ఏదైనా పండుగ రోజుల్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెద్దాం అనుకున్నానండి. ఎందుకంటే అందరూ అడుగుతున్నారు కదా అమ్మ వాళ్ళ ఇల్లు చూపించమని, నేను అప్పుడు తీద్దామని అనుకున్నాను. ఏంటంటే ఈ రోజు నేను ఎందుకు తీయాల్సి వచ్చిందంటే ఇక kodiguddupulusu అయితే మా అమ్మ చేస్తుంది. ఎందుకంటే మా అమ్మ kodiguddupulusu చేస్తే చాలా బాగుండిద్దండి. ఒక్కసారి మీకు ఆ వీడియో కూడా చూపిద్దాం కదా అని చెప్పి నేను ఆ వీడియో తీయ తీయడం అయితే జరిగింది. ఇంకోసారి ఎప్పుడైనా పండుగలు వచ్చినప్పుడు అయితే కంపల్సరీ ఖచ్చితంగా మా అన్నయ్య వాళ్ళ ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు, రెండు ఇద్దరు ఇల్లు చూపించి అక్కడే వీడియో ఫుల్ వీడియో అయితే తీస్తామండి. అక్కడే తిన్న వీడియో కూడా తీస్తాను. ఈ రోజు వచ్చి ఏంటంటే kodiguddupulusu వచ్చి చాలా అంటే చాలా బాగా చేసిద్దండి మా అమ్మ, అందుకని తీయడం జరిగింది. ఏమనుకోమాకండి అక్కడ తినలేదని. చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ kodiguddupulusu అయితే చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.